నీళ్లు లేవు ఒకసారి ఫుడ్ అందదు ఈరోజు నేను న్యూ రాజరాజేశ్వరి బయటకు వెళ్లాను అక్కడంతా చూశాను వీళ్ళు చేసిన పనులకు పైకి నుంచి కొట్టుకొని వచ్చేటన్ని కూడా బ్లాక్ అయినాయి ఇప్పుడు రివ్యూ మీటింగ్లో మా ఆఫీసు అడగబోతాను ఆ ప్రాంతంలో ఫుడ్ కూడా అక్కడక్కడ రాలేదని కంప్లైంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇప్పటికి కూడా నాలుగు అడుగులు నీళ్లున్నాయి అక్కడ చూస్తే వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారంటే ఆవేశం ఉంది బాధ ఉంది కడను మళ్ళీ నమ్మకం కూడా ఉంది ప్రభుత్వం మీద ఆ నమ్మకం ఈరోజు బాధ్యత పెంచే పరిస్థితికి వచ్చింది ఈరోజు మనం చూస్తే నిన్న నేను చెప్పాను మొత్తం ఈ యొక్క బుడమేరు క్లోజ్ చేసినప్పటికీ వన్ వన్ పాయింట్ జీరో వన్ టీఎంసీ నీళ్లు విజయవాడలో ఉన్నాయి ఈరోజు మళ్ళీ వర్షం పడింది ఆ వర్షం పడింది కాబట్టి మళ్ళా నీళ్లు పెరిగాయి ఇన్ఫ్లో ఆగిపోయింది అవుట్ఫ్లో పెంచాం కానీ రెయిన్ వల్ల మళ్ళా స్టాగ్నేషన్కి వచ్చి ఇప్పుడు వన్ పాయింట్ టూ నో వన్ పాయింట్ జీరో టూ ఆర్ వన్ పాయింట్ జీరో త్రీ టీఎంసీ నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది రేపు మళ్ళీ ఈరోజు వర్షాలు పడ్డాయి రేపు మళ్ళీ వర్షాలు పడతాయి అంటున్నారు రెండు కాన్ఫ్లిక్టింగ్ ఉన్నాయి ఒకటి ఈసీఎండబ్ల్యూఎఫ్ ఇది యూరోపియన్ ఇది వాళ్ళ లెక్క ప్రకారం బుడమేరు ప్రాంతంలో పాయింట్ త్రీ ఎయిట్ పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీ నీళ్లు వస్తాయని మొత్తం క్యాచ్మెంట్ ఏరియాలో అది వస్తే పర్వాలేదు ఆ నీళ్లన్నీ కృష్ణా రివర్కి వెళ్లిపోతాయి అదే మరికి విజయవాడకి పాయింట్ జీరో నైన్ అంటే పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీ నీళ్ళు వస్తాయని ఇది వస్తే మనం మేనేజ్ చేసుకోగలుగుతాం ఐఎండి బుడమేరు ప్రాంతంలో వన్ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టిఎంసీ నీళ్లు వస్తాయంటున్నారు ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్లు అంటే ఒకేసారి పది పదహైదు వేలు వచ్చే అవకాశం ఉంటుంది దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నారు బ్రీచ్ క్లోజ్ చేశారు హైట్ పెంచుతున్నారు దానికి రాత్రి పని పనిచేస్తున్నారు మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుంటాం ఇంకా పెంచమని చెప్తాం సిటీకి కూడా పాయింట్ మూడు ఏడు నీళ్లు వచ్చే అవకాశం ఉందని ఐఎండి చెప్తున్నారు అది వస్తే కొద్దిగా పెరగవు కానీ తరగవలసిన నీళ్లు తగ్గవలసిన నీళ్లు కొంచెం తక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది లేకపోతే రేపు సాయంత్రానికి ఎల్లుండికి పూర్తి కావాల్సింది ఇది ఇంకొక హాఫ్ డే అట్ లేట్ అయ్యే అవకాశం ఉంది చాలా డీటెయిల్డ్గా రెయిన్ ఫాల్ ప్రిడిక్షన్ చూస్తున్నాం ఇన్ఫ్లో అరికట్టగలిగాం ఇక్కడ పడే వాటర్ను చూస్తున్నాం అడ్డంకులు తొలగిస్తున్నాం ఎక్కడికక్కడ ఈ నీళ్ళని పంపించడానికి ముందుకు పోతున్నాం నేను ఎక్కడికి పోయినా ఈరోజు అడిగింది మీరు ఏం చేస్తారో మాకు తెలియదు మేమంతా కూడా నిద్ర లేని రాత్రులు గడిపాం భయంకరమైన రాత్రులు గడిపాం కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా బుడమేరు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించమని రైతులు అడిగే ఉండే ఆ ప్రాంతం అడిగే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా తరువాత ఎంక్వైరీ చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో మళ్లీ ఇలాంటి సమస్య పునరావృత్తం కాకుండా బుడమేరు ముంపుకు గురి గురి కాకుండా శాశ్వత పరిష్కారం ఇచ్చే బాధ్యత దీనికి ఒక శాశ్వత పరిష్కారం కోసం ఒక ప్రణాళిక తయారు చేస్తాం దాని ప్రకారం ముందుకు పోతాం ఇది ఒక మేజర్ ఇష్యూ రెండు ఈరోజే కేంద్రానికి ఫ్లడ్ మీద ఏ విధంగా డ్యామేజ్ జరిగాయి ఎంత డ్యామేజ్ జరిగింది ఏ విధంగా అడగాలను ఒక ఫస్ట్ రిపోర్ట్ పంపించాం దీని ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు అడిగాం దీన్ని ప్రాసెస్ చేసి వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా చేస్తారని ఆశిస్తున్నాం ఇది కాకుండా ఈరోజు రొటీన్గా గా చేసే పనులన్నీ కూడా చాలా వరకు మేము పంపించటాన్ని కూడా క్లియర్ చేస్తూ వస్తున్నాం ఉదాహరణకు మీరు చూస్తే ఈ రోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైతే నాలుగు